జై తెలంగాణ. నా పేరు Valigonda Narasimha, Osmania University political science research scholar. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం తెలంగాణ కళారూపాలకు వేగుచుక్క అయినటువంటి గద్దర్ గారి పేరు మీద ఏర్పాటు చేసిన సినీ గద్ద గద్దర్ అవార్డులు అందుకోబోతున్నటువంటి సినీ కళాకారుల అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చరిత్ర తెలియకుండా, అవగాహన లేకుండా, సంకుచిత మనస్తత్వంతో గద్దర్ సినీ అవార్డును వ్యతిరేకిస్తున్నటువంటి బీజేపీ నాయకులకు కొన్ని విషయాలు గుర్తు చేస్తూ ఉన్నాం. గడిచిన తెలంగాణలో స్వరాష్ట్ర తెలంగాణ కోసం పోరాడినటువంటి కవులు, కళాకారులను, విద్యావంతులను, మేధావులను విస్మరిస్తే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ కోసం పోరాడినటువంటి అన్ని అన్ని వర్గాల ప్రజల్ని, మేధావులని, కవులని, కళాకారులను గుర్తిస్తూ వారి సముచిత గౌరవం ఇస్తూ ఉన్నది. ఆ క్రమంలో తెలంగాణ గొంత నినదించి తన ఆట పాట రూపంలో తెలంగాణ ఉద్యమానికి ఉత్ప్రేరకంగా పనిచేసినటువంటి గద్దర్ గారి పేరు మీద సినీ అవార్డు ఏర్పాటు చేయడాన్ని కొద్దిమంది అవగాహన రాహిత్యంతో బీజేపీ వారు వ్యతిరేకిస్తూ ఉన్నారు. సినిమా ఇండస్ట్రీకి గద్దర్ గారికి ఏం సంబంధం అని చెప్పి మీకు అవగాహన ఉందో లేదో తెలియదు కానీ, చరిత్ర తెలుసో తెలియదో తెలియదు కానీ, గద్దర్ గారు మా భూమి సినిమాలో పాట పాడి నటించడం జరిగింది. మరో ప్రాముఖ్యమైన సినిమా ఒరే రిక్ష సినిమాలో పాట రాయడం జరిగింది. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నప్పుడు జై బోలో తెలంగాణ సినిమాలో పొడుస్తున్న పొద్దు మీద పాటని పాడి దాంట్లో నటించడం కూడా జరిగింది. మరెన్నో సినిమాలో కూడా ఆయన తన యొక్క సేవలను అందించడం జరిగింది. దానికి దానికి గాను ఆయన నంది అవార్డు కూడా ఇస్తే దాన్ని తిరస్కరించడం జరిగిన సందర్భంలో, మరియు ఉత్తమ నేపథ్య గాయకుడిగా కూడా అవార్డు ప్రకటించడం జరిగింది రెండు వేల పదకొండులో. ఈ క్రమంలో గద్దర్ గారిని కొద్దిమంది తీవ్రవాదులతో పోలుస్తూ మాట్లాడడం అనేది మీ కుసంస్కారానికి మేము వదిలేస్తూ ఉన్నాం. గద్దర్ గారు చనిపోయినప్పుడు సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి naredramodi గారు గద్దర్ భార్య విమల గారికి లేఖ రాస్తూ ఏం చెప్పాడో ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రధాని గారి మాటలు చెప్పాలంటే, గద్దర్ మరణం నన్ను చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది, బాధ కలిగించింది. గద్దరు పాటలు, ఇతివృత్తాలు బడుగు బలహీన వర్గాల యొక్క స సమస్యలను, ఎదుర్కొంటున్న సవాళ్ళను ప్రతిబింబించేలా ఉన్నాయని, గద్దర్ రచనలు ప్రజలకు ప్రోత్సాహాన్నిచ్చాయని, తెలంగాణ సాంప్రదాయ కళారూపాలను పునర్జీవింపజేయడంలో గద్దర్ కృషి ఎంతో ఉందని, దీన్ని ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెప్తూ తన లేఖలో ప్రధాని మోడీ గారు చెప్పడం జరిగింది. ఇది చదివైనా మీరు మీ కళ్ళు తెరుస్తారని చెప్పి, మీ యొక్క అజ్ఞానం వీడతారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా సినిమా సంబంధించి లేదా ఏ ఇతర రంగ సం ఏ ఇతర రంగానికి సంబంధించి అవార్డులు ఎందుకు ఇస్తున్నారని మాట్లాడుతూ ఉన్నారు. మీకు అవగాహన లేకపోతే, మీకు జ్ఞానం లేకపోతే ఈ తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ విద్యార్థి యువత కానీ ఏం చేయదని ఒక విషయం గుర్తు చేస్తూ ఉన్నాం. ఒక విషయం గుర్తుందో లేదో మీకు, ఈరోజు naredramodi గారు ఎన్ని క్రికెట్ టోర్నమెంట్లు ఆడాడు, ఎన్ని సెంచరీలు చేశాడు, క్రికెట్కు తన యొక్క కాంట్రిబ్యూషన్ ఏముందని చెప్పి తను బతుకుండగానే ఈరోజు గుజరాత్లో ఒక స్టేడియానికి naredramodi స్టేడియం అని ఎందుకు నామకరణం చేశారో ఒక్కసారి తెలంగాణ సమాజానికి, దేశానికి కూడా మీరు స్పష్టత ఇవ్వాల్సిందని కోరుకుంటూ, ఏదేమైనా మూర్ఖ వాదనలు ఉంటే ఉంటాయి కాబట్టి ఇవన్నీ పట్టించుకోకుండా తెలంగాణ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి బడుగు బలహీన వర్గాలు, విద్యార్థి యువతగా రాహుల్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం.